అంతకపేట జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు anti human trafficking, ragging, eve teasing నిర్మూలన గురించి, మానవ అక్రమ రవాణా నిర్మూలన, good touch, bad touch, cyber నేరాల గురించి అవగాహన కల్పించిన Akkannapeta SI Vijay Bhaskar, Husnabad she team బృందం. ఈ సందర్భంగా ఎస్ఐ విజయ్ భాస్కర్, ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఒకరికొకరు చదువులో సహాయం చేసుకుంటూ ఒక లక్ష్యము, గోలు ఏర్పాటు చేసుకుని దానికి అనుగుణంగా కష్టపడి చదువుకోవాలని తెలిపారు. ఎవరు కూడా బాల్య వివాహాలు చేసుకుని భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, బాల్య వివాహాలు, మానవ అక్రమ రవాణా గురించి సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని సూచించారు. సెల్ ఫోన్స్ అవసరం మేరకు ఉపయోగించాలని, ఎవరు కూడా సైబర్ నేరాలకు గురి కావద్దని, తెలియని వ్యక్తుల నుంచి వచ్చే మెసేజ్లకు రెస్పాండ్ కావద్దని, బ్యాంకు అధికారులంటూ ఎవరైనా ఫోన్ చేసి అకౌంట్ వివరాలు అడిగితే చెప్పవద్దు. విద్యార్థులను ర్యాగింగ్, ఈవ్టీజింగ్ చేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళలు, యువతులు ఎలాంటి సమస్య ఉన్నా నిర్భయంగా she team number 8712667434 call చేయాలని సూచించారు. మహిళల రక్షణకు ఎల్లప్పుడూ she team అండగా ఉంటుందని తెలిపారు. అపరిచిత వ్యక్తులను నమ్మవద్దని, ఈ వయసులో ప్రేమ పెళ్లి అంటూ చెప్పే వారి మాటలు నమ్మవద్దని సూచించారు. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగి చదువుకోవాలని, మనిషి జీవితాన్ని మార్చేది చదువు ఒక్కటేనని, చదువుంటే ఎక్కడైనా బతకొచ్చని తెలిపారు. ఇష్టపడి చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ చంద్రశేఖర్ మరియు ఉపాధ్యాయులు, హుస్నాబాద్ she team బృందం, సదయ్య హెడ్ కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ ప్రశాంతి, కానిస్టేబుల్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.